నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. కుటుంబ ఆస్తి హక్కుల్లో భాగంగా ఇవ్వాల్సి వస్తుందని అన్న కుటుంబంపై హత్యాయత్నానికి పాల్పడుతున్నారని గుత్తికి ఆర్ఎస్ రోడ్డుకు చెందిన మహిళ బుధవారం మీడియాతో ఆరోపించింది. ఈ సందర్భంగా బాధితురాలు సరస్వతి మాట్లాడుతూ తన భర్త అనారోగ్యంతో మంచం పడగా అనారోగ్యంపై కనీసం సానుభూతి చూపకపోగా అన్న భార్య కుటుంబాన్ని అంతమొందిస్తే వారి భాగానికి వచ్చే ఆస్తి కూడా మాకే అధికంగా కలిగిస్తుంది అని, మా అన్న కుటుంబానికి దిక్కు ఎవరూ లేరని, మాపై కుట్ర వేట కొడవళ్లతో హత్యాయత్నానికి పాల్పడుతున్నారని బాధితురాలు మీడియాతో గగ్గోలు పెట్టారు. ప్రజాస్వామ్యంలో యథేచ్ఛగా దాడులు దౌర్జన్యాలు చేస్తూ హక్కులను కాలరాస్తున్నారని, అటువంటి వారిపైన మాపై దాడికి పాల్పడుతున్న మా భర్త సోదరుపై క్రిమినల్ చర్యలు తీసుకుని మాకు రక్షణ కల్పించాలని ఆమె కోరారు.
ఆస్తి పంపకాలు ఏం జరగలేదు. ఆయన మేము అడిగేకపోయింటే వేటి కోడివేళ్ళతో మాకు దాడి చేస్తున్నాడు. మేము చంపేస్తే వాళ్ళని చంపేస్తే ఆస్తి కూడా మాకే వస్తుందని చేస్తున్నాడు. ఆదినారాయణ మాకు ప్రాణాపాయం ఉంది సార్, అరెస్ట్ చేయాలని మేము ప్రార్థిస్తున్నాం సార్. అదంటే మా మరిది ప్రాణ రక్షణ సత్యనారాయణ రైల్వే ఎంప్లాయీ ఇచ్చినాం సార్ మేము, అయినా కానీ మాకేం న్యాయం జరగలేదు సార్. అందుకే మేము డీజీ మేడంతో వచ్చి మా ప్రాణాపాయం మేము ఉంది కాబట్టి మేము వేడుకుంటున్నాము, మాకు రక్షణ కావాలి, వాళ్ళని అరెస్ట్ చేయాల. సత్యనారాయణ ఆదినారాయణ.
మా చెల్లి రెండు వేల రెండులో గుత్తికి ఇచ్చినాము. గుత్తి మండలము ఆర్ఎస్ గ్రామానికి ఇచ్చినాము. మారెన్న కొడుకు పెద్ద కుమారుడు వెంకటేష్కి ఇచ్చినాము. వెంకటేష్కి ఇచ్చినాక అప్పుడు ఉండి ఉద్యోగం లేదు. ఉద్యోగం లేని వేళ ఈ మారెన్న కుమారుడు రెండో వాడు ఆదినారాయణ, చిన్న సత్య సత్యనారాయణ ఎంప్లాయీ, రైల్వేల ఎంప్లాయీ. మా మామ వాళ్ళ మామ మా చెల్లెలి సరస్వతి వాళ్ళ మామ ఆస్తి అంతా ఆయన డెవలప్మెంట్ చేస్తూ ఏమి జరిగినా కానీ నెలకు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఇస్తూ, ఇప్పుడు మా బావమరిదికి ఏం బాగలేదు, మా కోడేరులో ఈ కొన్ని స్థాయిలో చదువుకుంటున్నారు, చదువుదానికి లెక్కలు గిక్కలు ఏమి ఇవ్వనట్ల ఇస్తే ఎవరికి పుట్టారు బాగు పుట్టలేదు, నీకు ఏం సంబంధం లేదు, ఇచ్చేది సొమ్ము లెక్క ఇచ్చేది లేదని వాళ్ళు దాడి చేసేకి మా మా కోడళ్ళ మీద, మా బామార్ది మీద, నా చెల్లెలి మీద కోడలి దాడి చేసే వచ్చారు. కాబట్టి ఇది మాకు పా నా బామార్దికి, నా చెల్లెలికి, నా కోడలికి పారరక్షణ కావాలని డీజీ మేడంతో కలిసినాము. ఇది మాకు న్యాయం కావాలని కోరుతున్నాము.